వారికోసీల్తో ఇబ్బంది పడే పేషెంట్స్ ఎప్పుడు కంపల్సరీగా ట్రీట్మెంట్ తీసుకోవాలి? నమస్తే ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ శ్రీధర్ దేవుని, ఇంటర్వెన్షన్ రేడియాలజిస్ట్ని. మనకి తరచుగా varicocele పేషెంట్స్ వస్తుంటారు. వీళ్ళలో అందరూ అడిగే కామన్ క్వశ్చన్ ఏంటంటే, సార్ ఇప్పుడు ట్రీట్మెంట్ కంపల్సరీగా అవసరమా? ఈ varicocele అంటే అందరికి తెలుసు, గుండె వైపు వెళ్ళాల్సిన రక్తం వెనక్కి జారిపోయి బీర్జాల చుట్టూరు ఉండే రక్తనాళాల్లో అక్యుములేట్ అయ్యి ఆ రక్తనాళాలు సాగడం వల్ల వచ్చే కండిషన్నే మనం varicocele అంటాం. సో ఈ varicocele ఉన్న పేషెంట్స్కి ట్రీట్మెంట్ అన్నది మందులతో కానీ లేదంటే బయట చేసుకునే సపోర్ట్ ఎక్స్టర్నల్ సపోర్టర్తో కానీ కొంచెం వరకు మాత్రమే రిజల్ట్స్ ఉంటాయి. అండ్ ముఖ్యంగా మూడు కండిషన్స్లో మాత్రం కంపల్సరీగా ఈ పేషెంట్స్ అందరూ లోపల నుంచి ట్రీట్మెంట్ చేసుకోవాలి. అంటే ఏదైనా ఓపెన్ సర్జరీ కానీ కాయిల్ ఎంబలైజేషన్ కానీ కంపల్సరీ చేసుకోవాలి. ఏంటి ఈ క్రైటీరియా అంటే మెడికల్ భాషలో చెప్పాలంటే సర్జికల్ ఇండికేషన్స్. అంటే ఈ మూడు కండిషన్స్లో ఏ ఒక్క ఇండికేషన్ ఉన్నా సరే కంపల్సరీగా ట్రీట్మెంట్ అన్నది తప్పకుండా చేయించుకోవాలి. ఫస్ట్ ఇండికేషన్ నొప్పి. ఈ పెయిన్ అన్నది సాధారణంగా ఎలాంటి పెయిన్కి మనం కాయిల్ ఎంబలైజేషన్ చేయించుకోవాలంటే, ఈ నొప్పి వలన రోజువారీ పనులకు అంటే మనం చేసుకునే మన ఆఫీస్ వర్క్ కానీ మన ఫిజికల్ వర్క్ కానీ వీటికి ఎప్పుడైతే ఇబ్బంది కలిగించడం లేదంటే ఆటంకం కలిగించడం జరుగుతుందో అప్పుడు మనం ఈ కాయిల్ ఎంబలైజేషన్ కంపల్సరీ చేయించుకోవాలి. అంటే కొంతమందికి నొప్పి అన్నది చాలా డల్గా ఉంటుంది, అంటే చాలా చిన్నగా మైల్డ్గా ఉండి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది పెట్టదు. అంటే వాళ్ళ పనులు వాళ్ళు మామూలుగా చేసుకుంటారు, ట్రావెలింగ్ అప్పుడు ఏం పెద్దగా ఇబ్బంది ఉండదు. ఏదో డల్ పెయిన్ ఉండి ఉండనట్టు ఉండనప్పుడు కొంతమందికి ఈ varicocele అనేది గుర్తించడం జరుగుతుంది. అలాంటి పేషెంట్స్కి మాత్రము కాయిల్ ఎంబలైజేషన్ అవసరం లేదు. వాళ్ళకి మాత్రము కంపల్సరీగా ఏంటంటే semen analysis, serum testosterone levels కంపల్సరీగా చెక్ చేయించుకోవాలి. ఎందుకంటే ఈ varicocele సర్జరీకి రెండో ఇండికేషన్ ఏంటి, స్పర్మ్ కౌంట్ తక్కువ ఉండడం, లేదంటే ఈ మన వీర్య కణాల సంఖ్య కానీ వాటి కదలిక కానీ వాటి షేప్ కానీ బాగాలేనప్పుడు ఏంటంటే పెళ్ళైన వాళ్ళలో ముఖ్యంగా infertility అంటే న్యాచురల్గా తండ్రి అయ్యే అవకాశాలు తక్కువ అవుతాయన్నమాట. సో ఎవరైతే అబ్బాయిలకి పెళ్ళైన ఒక 2.5-3 సంవత్సరాల వరకు కూడా తండ్రి అయ్యే అవకాశం లేదో, అంటే పిల్లలు పుట్టేదానికి ఇబ్బంది అవుతుందో వాళ్ళలో మనం చెక్ చేసినప్పుడు వాళ్ళకేంటి ఈ స్పర్మ్ కౌంట్ కానీ ఇందాక చెప్పినట్టు అంటే వీర్యకణాల సంఖ్య తక్కువ ఉండడం కానీ, ఈ వీర్యకణాల కదలిక తక్కువ ఉండడం కానీ, లేదంటే వాటి షేప్ కరెక్ట్గా ఉండకపోవడం వల్ల కానీ ఈ వీర్యకణాలు అండంతో కలిసి ప్రెగ్నెన్సీ రాకుండా ఉంటుంది అన్నమాట. అలాంటి కండిషన్లో కూడా కంపల్సరీగా వ్యారికోసీల్కి కాయిల్ embolization అనేది చేయించుకోవాలి. మూడోది, చాలా లేట్ స్టేజెస్లో కొందరికి టెస్టోస్టిరాన్ అన్నది కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఎలా గుర్తిస్తామంటే, కొంతమందికి మగవాళ్ళకి ఒక 40-45 దాటిన తర్వాత నిత్యం వీక్గా ఉండడం, జుట్టు ఎక్కువ రాలిపోవడం, లేదంటే బోన్స్ వీక్ అయిపోయి బోన్స్ ఫ్రాక్చర్స్ అవ్వడం, లేదంటే రొటీన్ ఇన్వెస్టిగేషన్స్లో ఈ టెస్టోస్టిరాన్ లెవెల్ ఎగ్జామిన్ చేసినప్పుడు, అంటే ఒక ల్యాబ్లో బ్లడ్ శాంపుల్ ఇచ్చి ఈ టెస్టోస్టిరాన్ తక్కువ ఉన్నప్పుడు అప్పుడు కూడా మనం కారణం కనుక వెతికినట్టు అయితే, ఈ varicocele కనుక గుర్తించినట్టయితే మాత్రం కంపల్సరీ దానికి కూడా కాయిల్ embolization అవసరం. అండ్ వీటి ఏవీ లేకుండా కొంతమందికి గ్రేడ్ 3 కానీ గ్రేడ్ 4 varicocele ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఎటువంటి కంప్లైంట్స్ లేనట్టు, ఎలా అంటే ఇందాక చెప్పిన ఆ పై 3 ఇండికేషన్స్, ఏది మన రోజువారీ పనులకు అయ్యే ఇబ్బంది కానీ, వీర్య కణాలు చక్కగా ఉండడం కానీ, లేదంటే టెస్టోస్టెరాన్ నార్మల్గా ఉన్నప్పుడు కూడా ఎటువంటి ట్రీట్మెంట్ అవసరం లేదు. అలా కేవలం ఈ మూడులో ఏ ఒక్క ఇబ్బంది ఉన్నా సరే కంపల్సరీ దానికి కాయిల్ embolization అన్నది కంపల్సరీ అవసరం ఉంటుంది. Thank you.